బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి తమ నియోజకవర్గంలో నూతనంగా నిర్మిస్తున్న 100 పడకల ఆసుపత్రిని పరిశీలించారు. బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణ కేంద్రంలో 37.50 కోట్లతో నూతనంగా నిర్మించే 100 పడకల ఏరియా ఆసుపత్రి భవన నిర్మాణ పనులను పరిశీలించిన రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి ఆసుపత్రి నిర్మాణ పనుల పురోగతిపై కాంట్రాక్టర్తో వివరాలు తెలుసుకొని నాణ్యత లోపం లేకుండా నిర్మించాలని సూచించారు. వెంట ఉన్న మున్సిపల్ చైర్మన్ జంగం గంగాధర్, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు.
ఇది డిపార్ట్మెంట్ చెకింగ్ అనేది
ఇప్పుడు సిమెంట్ ఏది వాడుతున్నారు?
బిర్లా ఏమన్నా.
బిర్లా.
బిర్లా.
ఏ గ్రేడు?
53.
ఇప్పుడు శాండ్?
లేదు సార్, చించోలి నుంచి.